ఏమిటి ఏడుస్తున్నావా?
అలా ఎందుకు అనుకుంటున్నావు?
ఆ కన్నీటి చుక్కలు
<laughs> అదే మనసుతో వచ్చిన చిక్కు.
అంటే?
నువ్వు మనసు కదా.
అవును, నీ మనసునే నీ మనసునే కనుక అడుగుతున్నా.
అందరి మనసులని ఇట్టే అర్థం చేసుకుంటావు. ఇవి కన్నీటి చుక్కలో ఆనంద బాష్పాలో కూడా తెలుసుకోలేకపోయావు.
ఆశ్చర్యంగా ఉంది. అవి అవి ఆనంద బాష్పాలా?
అవును. ఏం అనుమానమా?
నీ మనస్సును నేను చెబుతున్నా, నువ్వు నువ్వు అబద్ధమాడుతున్నావు.
<laughs> అందమైన అబద్ధానికి మారుపేరు నువ్వు ఓ మనసా. నేనెందుకు అబద్ధమాడతాను?
నేను మనసుని, నీ మనసుని, అది మర్చిపోకు.
నేను మనిషిని, అది నువ్వు గుర్తుపెట్టుకో.
సరే, రాజీకొద్దామా?
<laughs> నీ సంగతి నాకు బాగా తెలుసు. అందితే నా జీవితంతో ఆడుకోవాలని చూస్తావు, అందకపోతే కంటి నీరుతో ఆడుకుంటావు. నీకు ఆదరించడం కన్నా ఆడుకోవడంలోనే విపరీతమైన సంతోషం ఉంది.
ఇంతకీ ఆ ఆనంద బాష్పాలు ఎందుకో?
ఎందుకో ఒకందుకు.
సర్లే, చెప్పకపోయినా పర్వాలేదు, ఇక చాలు. తుడిచేసుకో నీ మోముపై ఆ కన్నీటి చుక్కలకు నీ మనసు అదే నేను చాలా కలవరపడుతున్నా. ఇంతకీ మరొక్కసారి అడుగుతున్నా, ఆ ఆనంద బాష్పాలు ఎందుకో?
ఇన్నాళ్లకు నీ మాట వినకుండా నేను తెలుసుకున్న జీవితం అనుభవిస్తున్నందుకు.
<laughs> మనసు మనసుని మనసు మాట వినని వాళ్ళు అంత ఆనందంగా ఉంటారా?
అది నాకు తెలీదు. అయినా ఇతరుల విషయం నాకు అప్రస్తుతం. నా మాట వినే ఎందరో మంచి మనుషులు ఈరోజు నా చుట్టూరా ఉన్నారు. ఇక నీతో నాకు పని లేదు.
మనసు లేని మనిషిగా పేరు తెచ్చుకోవాలనా నీ తాపత్రయం?
కాదు, చంచలమైన మనస్సున్న మనిషిగా కాక స్థిరత్వంలో ప్రయాణించే మహిళగా ఉండాలని.
మృగాళ్ళ ప్రపంచం ఇది. <laughs> మనసు తోడు లేకుండా నీ గమ్యం అసాధ్యం.
ఏటికి ఎదురీదడం నాకు చిన్నప్పటి నుండి అలవాటైన విద్య.
అయితే నాతో, అదే నీ మనసుతో పని లేదంటావు.
అలా ఎందుకంటాను? నీ మాటలతో పని లేదంటున్నా. నీ చంచలత్వాన్ని ఇక ఏమాత్రం సహించేది లేదంటున్నా.
మనసే మందిరం అంటారు, <laughs> అది నీకు తెలుసా?
మానవుడే మహనీయుడన్నది వినలేదా?
మనసు లేని బ్రతుకొక నరకం అనే పాట వినలేదా?
మనసు లేని బ్రతుకొక నరకం.
<laughs> మాయల దయ్యానివే మనసా అన్న పాట నువ్వు వినలేదా?
కోర్కెల సెల నీవు కూరిమి వల నీవు, కోర్కెల సెల నీవు కూరిమి వల నీవు, ఊహల ఉయ్యాలవే మనస మాయల దయ్యానివే.
నువ్విలాగే ఉంటానంటే నిన్ను వదిలి నిన్ను వదిలి నేను వెళ్ళిపోతా. అప్పుడు నిన్ను మనస్సు లేని మనిషి అంటారు.
ఓహో, భయపెడుతున్నావా? అవునులే, నీ మరో పేరు అలజడి కదా.
ఆఖరిగా నీ నిర్ణయం?
నేను మంచి విషయాలు తెలుసుకుంటూ బ్రతుకుతా. తెలుసుకున్నది నేర్చుకుంటాను. నేర్చుకున్నది పాటిస్తూ జీవితాన్ని ఆ రీతిలో అమలు పరుచుకుంటూ హాయిగా జీవిస్తా. నేను, నా మనసు అనే పాతకాలం నాటి భావాలు ఇక నాకు లేవు. మేము, మనది అనే మంచి మనుషుల సాంగత్యంలో మంచి మనిషిగా ఎదగాలని, అటువంటి మరో ప్రపంచానికి శ్రీకారం చుడుతూ నడవాలని నా కోరిక. <laughs> ఓ మనసా, నా మాట నువ్వు.